మోహన్ బాబుతో పాటు కొడుకు మంచు మనోజ్ చేసిన రాజకీయ ప్రసంగాలు చర్చనీయాంశంగా మారాయి. గత ఎన్నికల్లో వైసీపీకి ఓపెన్ గా సపోర్ట్ చేసిన మోహన్ బాబు ఫ్యామిలీ ఇప్పుడు యూటర్న్ తీసుకుని టీడీపీ కూటమికి జై కొడుతూ ఉండటం హాట్ టాపిక్ గా మారింది. దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మోదీకి ఓటెయ్యాలని మోహన్ బాబు పిలుపునిస్తే సొంత కుటుంబాన్ని ఆదరించలేని వారికి ఓటెలా వేస్తారంటూ మనోజ్ వైసీపీ అధినేతని పరోక్షంగా టార్గెట్ చేశారు. దీంతో ఈసారి మంచు ఫ్యామిలీ పొలిటికల్ స్టాండ్ మారినట్లే కనిపిస్తోంది.
గత ఎన్నికల్లో మంచు ఫ్యామిలీ మొత్తం వైసీపీకి మద్దతు ప్రకటించింది. నేరుగా చంద్రబాబునే విమర్శించిన వెటరన్ హీరో మోహన్ బాబు జగన్తో కలిసి టీడీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. అయితే జగన్ సీఎం అయిన కొద్ది రోజులకే మళ్లీ సైలెంట్ అయిపోయారు. తర్వాత ప్రధాని మోదీకి మద్దతుగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏకంగా దేశ భవిష్యత్తు కోసం మోడీకి ఓటు వేయాలని పిలుపునిస్తున్నారు. తిరుపతిలో మంచు కుటుంబానికి చెందిన శ్రీ విద్యానికేతన్ ఇన్స్టిట్యూట్ ముప్పై రెండవ వార్షికోత్సవంతో పాటు మోహన్ బాబు పుట్టినరోజు వేడుకలు జరిపారు. ఈ వేడుకల్లో మోహన్ బాబు, మనోజ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. మంచు ఫ్యామిలీకి అంతో ఇంతో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మోహన్ బాబు పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత తర్వాత ఎన్నికలు వచ్చిన ప్రతిసారి స్టాండ్ మారుస్తూ వచ్చారు. తాజాగా మోహన్ బాబు చేసిన హాట్ కామెంట్స్ మరోసారి చర్చనీయాంశంగా మారాయి. గత ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా బహిరంగంగా పనిచేసిన మంచు ఫ్యామిలీ ఈసారి రివర్స్ గేర్లో టీడీపీ కూటమికి అనుకూలంగా మాట్లాడుతుండడం రాజకీయ ప్రయోజనాల కోసమే అంటున్నారు. మోహన్ బాబుతో పాటు మంచు మనోజ్ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ సెన్సేషన్ సృష్టిస్తున్నాయి. మంచు మోహన్ బాబు అయితే మోడీని తెగ పొగుడుతూ ఈసారి మోడీ పార్టీకి పట్టం కట్టండంటూ బహిరంగంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఇక మంచు మనోజ్ అయితే ఫ్యామిలీకి న్యాయం చేయలేనోడు సమాజానికి ఏం న్యాయం చేస్తాడంటూ పరోక్షంగా జగన్ను టార్గెట్ చేశారు. గత ఎన్నికల సమయంలో జగన్ని ఆకాశానికి ఎత్తేసిన మంచు ఫ్యామిలీ ఇప్పుడు యూటర్న్ తీసుకోవడం వెనుక చాలా లెక్కలే కనిపిస్తున్నాయి. మోహన్ బాబుకి రాజ్యసభ ఎంపీ హోదా కల్పించింది చంద్రబాబే. ఆరేళ్లు ఎంపీగా కొనసాగిన మోహన్ బాబు తనకు చంద్రబాబు నాయుడు అత్యంత ఆప్తమిత్రుడని చెప్పుకునేవారు. దానికి తగ్గట్టే చంద్రబాబు, ఎన్టీఆర్ కుటుంబాలు కూడా ఆయనకు అంతే ప్రాధాన్యత ఇచ్చేవారు. అయితే తనకు అనుకూలంగా లేకపోతే తన మన లేకుండా ఎవరి మీదైనా విమర్శలు గుప్పిస్తుంటారు ఆ హీరో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబు తన కాలేజీ సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిని తీసుకుని అక్కడ ఒకటిన్నర ఎకరాల్లో షిరిడీ సాయిబాబా దేవాలయాన్ని సైతం నిర్మించారు. తర్వాత పరిణామాల క్రమంలో గత ఎన్నికల సమయంలో ఫీజు రియంబర్స్మెంట్ రాలేదంటూ తెలుగుదేశం పార్టీ చంద్రగిరి అభ్యర్థి నామినేషన్ వేసిన రోజే రోడ్డుపై బైఠాయించి మరీ నామినేషన్లకు వచ్చే టీడీపీ కార్యకర్తలు తిరుపతి వరకు రాకుండా చేయడంలో విజయవంతంగా తన పాత్ర నిర్వహించారు. తన విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు ఓటు హక్కు నమోదు చేయించి వారితో తానే దగ్గరుండి వైసీపీకి ఓట్లు వేయించారు. వైసీపీకి అనుకూలంగా విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహించారు. దివంగత వైఎస్ బంధువులతో వియ్యమందుకున్న మోహన్ బాబు వారికి అంత విధేయత చూపించడానికి టీటీడీ చైర్మన్ పదవే కారణమన్న ప్రచారం జరిగింది. అయితే జగన్ ఆయనకు టీటీడీ చైర్మన్ కాదు కదా, కనీసం ఏ నామినేటెడ్ పదవి కూడా ఇవ్వలేదు. అంతేకాదు, మంచు ఫ్యామిలీని పట్టించుకోవడమే మానేసింది వైసీపీ. దాంతో మంచు పెద్ద ఆయనకు మండిందంటున్నారు. అదీకాక ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వైసీపీ సర్కార్ అవలంబిస్తున్న విధానం ప్రైవేట్ విద్యా సంస్థల ఉనికిని దెబ్బతీసేలా ఉండడం మోహన్ బాబు ఆగ్రహానికి కారణమైందట. నవరత్నాల పేరుతో ప్రభుత్వం విద్యార్థులు తల్లిదండ్రుల అకౌంట్లలో జమ చేస్తుండటంతో కళాశాలల యాజమాన్యాలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయాయట. రాష్ట్ర వ్యాప్తంగా అనేక విద్యాసంస్థలు మూతపడ్డ తరుణంలో మోహన్ బాబు కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడినట్లు సమాచారం. ఇలాంటి నేపథ్యంలో తనకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వకపోవడం, ప్రైవేట్ విద్యాసంస్థల ఉనికి దెబ్బతినే విధంగా ప్రభుత్వ విధానాలు ఉండడంతో మోహన్ బాబు తీవ్ర అసంతృప్తితో కనిపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రధాని మోదీని ఒకటి రెండు సార్లు మోహన్ బాబు కలిసి వచ్చారు. గత సంక్రాంతి నాడు మోదీ విధానాలు బెస్ట్ అంటూ మీడియా ముందు భజన చేశారు. తాజాగా తన జన్మదిన వేడుకల్లో ఇదే విషయాన్ని చెప్పడమే కాకుండా బీజేపీకి మద్దతివ్వాలంటూ బహిరంగంగా వేలాది మంది విద్యార్థులు ఉన్న సమావేశంలో సందేశమిచ్చారు. టీడీపీ జనసేనలతో కలిసి పోటీ చేస్తున్న బీజేపీకి అనుకూలంగా ఆయన మాట్లాడడం తిరిగి చంద్రబాబుకి దగ్గరవ్వడానికే అంటున్నారు. ఆయనతో పాటు కొడుకు మంచు మనోజ్ కుటుంబానికి న్యాయం చేయలేనివాడు సమాజానికి ఏం చేస్తాడు అంటూ జగన్ని పరోక్షంగా టార్గెట్ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.
విడదీసుకుంటూ వెళ్తున్నాడా, కలుపుకుంటూ వస్తున్నాడా, ఫ్రాడ్ పనులు చేస్తున్నాడా, ఏదన్నా ఏదైనా దారుణమైన పనులు చేస్తున్నారా, మీ లోకల్లో మీ అందరికీ తెలుస్తుంది. మీరు అనలైజ్ చేయండి, కరెక్ట్ లీడర్ని చూడండి, పది మందిని కలుపుకొని వెళ్ళే లీడర్ని వెతుక్కోండి. వాళ్ళ ఫ్యామిలీకే హెల్ప్ చేయని వాళ్ళు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి హెల్ప్ చేయని వాళ్ళు మీకే హెల్ప్ చేస్తారు. అది గుర్తుపెట్టుకొని కరెక్ట్గా చూస్ చేసుకొని మీకు మీ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకి ఏమి ఏ లీడర్ వస్తే సపోర్ట్ అవుతుందో అనలైజ్ చేసి కరెక్ట్గా ఓటేయండి. కష్టాల్లో ఉండి డబ్బు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఇస్తే నేను వద్దని నేను చెప్పను, కానీ ఆ డబ్బు ఇచ్చాడు కానీ ఓటేయకండి. డబ్బు తీస్తే thank you brother అని చెప్పండి.
ఇప్పటికే మంచు మనోజ్ భూమా కుటుంబంలో సభ్యుడయ్యారు. వదిన అఖిలప్రియ ఆళ్లగడ్డ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉండడంతో ఆయన జగన్కు వ్యతిరేకంగా తయారయ్యారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తం మీద ఎలక్షన్స్ టైంలో మంచు ఫ్యామిలీ పొలిటికల్ హడావిడి స్పెషల్ అట్రాక్షన్గా మారింది.
ఇది వాటి.